ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు గల వార ఫలాలు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం బాగుంటుంది ముఖ్యంగా మీరు మెరుగ్గా చేయాలనుకుంటే ఈ వారం మీరు మీ పనిలో ఆధునికత మరియు కొత్త ధనాన్ని తీసుకురావడానికి ప్రయత్నించాలి అలాగే కొత్త సాంకేతిక పరిజ్ఞానం మరియు సోషల్ అప్డేట్ చేస్తూ మీరు ఏదైనా పనిచేయడం ఇంకా ఈ సమయం విద్యార్థులకి చాలా మంచిది మరియు ఈ సమయంలో మీరు మంచి విద్యా సంస్థల్లో ప్రవేశాలని పొందుతారు అలాగే విద్యారంగంలో మీరు బాగా చదివి అద్భుతంగా ప్రదర్శిస్తారు ముఖ్యంగా సింహరాశి వారికి బలమైన సంకల్ప శక్తి మరియు ధైర్యం అవసరం కష్ట సమయాల్లో కూడా మంచి పనితీరుని కనబరుస్తుంది అలాగే రాహు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల గత వారంలో అజీర్ణం కీలనొప్పులు తలనొప్పి వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ వారం ఆరోగ్యవంతమైన జీవితం యొక్క ప్రాముఖ్యతనే అర్థం చేసుకుంటారు బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీ రాశి వారికి ఈ వారం ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది మున్పటి వారంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపశమనాన్ని పొందుతారు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ ప్రోత్సాహాన్ని పొందుతారు ఆర్థిక విషయాల పరంగా ఈ వారం చాలా బాగుంటుంది ఎందుకంటే ఈ సమయంలో అనేక గ్రహాల దృష్టి మీ యొక్క ఆదాయాన్ని పెంచడానికి మరియు మీ సేకరించిన సంపదని తోడ్పడడానికి మీకు అనేక అవకాశాన్ని అందించడానికి పనిచేస్తుంది ఇంకా ఈ వారం ఏదైనా ఫంక్షన్ లేదా ఏదైనా శుభ లేదా పవిత్రమైన పని కుటుంబంలో చేయవచ్చు దీని కారణంగా మీ కుటుంబంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది మరియు ఇది కుటుంబ సభ్యులందరినీ సంతోషపరుస్తుంది ఇంట్లో ఈ మాంగ్లీ కార్యక్రమం ఒకరి వివాహం లేదా పిల్లల పుట్టినరోజుగా జరుపుకుంటారు ఇక సింహరాశి చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య కృతయం అనే ప్రాచీన గ్రంథాన్ని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖనం భవంతు